భూ సమస్యలకు చరమగీతం పాడే ఉద్దేశంతో ధరణి స్థానంలో కొత్తగా భూభారతి పోర్టల్ను తీసుకొచ్చిన సర్కార్ కొత్త చట్టంపై రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలకు అవగాహన కల్పిస్తోంది. ఇప్పటికే 4 మండలాల్లో పైలట్ ప్రాజెక్టు కింద భూభారతి అమలు చేస్తుండగా మిగతా ప్రాంతాల్లోనూ రెవెన్యూ సదస్సులు విస్తృతంగా నిర్వహిస్తోంది. కర్షకుల భూములకు కొత్త చట్టం ఏ విధంగా భద్రత, భరోసా కల్పిస్తుందో రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి స్వయంగా వివరిస్తున్నారు. కోర్టు వివాదాలు లేని భూముల విషయంలో నిర్దేశిత సమయానికి పరిష్కారం చూపిస్తామని స్పష్టం చేశారు.
ధరణి స్థానంలో ప్రజాప్రభుత్వం కొత్తగా అమల్లోకి తెచ్చిన భూభారతి చట్టంపై ప్రజలకు విస్తృత అవగాహన కల్పిస్తోంది. రాష్ట్రవ్యాప్తంగా రెవెన్యూ సదస్సులు నిర్వహిస్తూ అన్నదాతల సందేహాలను అధికారులు నివృత్తి చేస్తున్నారు. నారాయణపేట జిల్లా మద్దూర్, ఖమ్మం జిల్లా నేలకొండపల్లి, కామారెడ్డి జిల్లా లింగంపేట, ములుగు జిల్లా వెంకటాపూర్లో పైలట్ ప్రాజెక్టు కింద భూభారతి అమలు చేస్తున్నారు. రైతుల నుంచి రెవెన్యూ అధికారులు దరఖాస్తులు స్వీకరించి కోర్టు వివాదాలు లేని భూముల విషయంలో తక్షణ పరిష్కారం చూపే ప్రయత్నం చేస్తున్నారు. 10 ఏళ్లు భూ వివాదాల్లో నలిగిపోయిన పేద రైతుల కన్నీరు తుడిచేందుకు భూభారతిని తీసుకొచ్చామని రెవెన్యూ శాఖ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. ములుగు జిల్లా వెంకటాపూర్లో భూభారతి రెవెన్యూ సదస్సులో మంత్రులు సీతక్క, కొండా సురేఖతో కలిసి ఆయన పాల్గొన్నారు. గతంలో ధరణి గురించి రెవెన్యూ సదస్సులు ఎక్కడైనా పెట్టారా అని పొంగులేటి శ్రీనివాసరెడ్డి ప్రశ్నించారు. చేసిన తప్పులను గత పాలకులు ఇప్పటికీ గ్రహించడం లేదన్నారు.
పొజిషన్ లో ఉన్న వారికే పాస్బుక్ ఇచ్చే అవకాశాన్ని ఈ చట్టంలో కల్పించాము. ఇలా ఒకటో రెండో మూడో కాదు, సుమారు 27, 28 అంశాలని ఈ భూభారతి చట్టం ద్వారా సామాన్య ప్రజలకి చెప్పులు అరిగిందాకా మీరు ఎంఆర్ఓ ఆఫీసుకో, ఆర్డీఓ ఆఫీసుకో, కలెక్టర్ ఆఫీసుకో, నా ఆడబిడ్డల మెడలో ఉన్న మంగళసూత్రాలు అమ్మి హైకోర్టుకో పోవాల్సిన పరిస్థితి ఈ చట్టం వల్ల లేదు. మీ గ్రామానికే మన రెవెన్యూ అధికారులు వస్తారు. ఒక్క రూపాయి మీరు పెట్టాల్సిన అవసరం లేదు. మీ సమస్యని శాశ్వతంగా పరిష్కరిస్తారు. కోర్టులో ఉంటే అది కోర్టు పరిధి తేలిన తర్వాత పరిష్కరిస్తాము.
10 ఏళ్ల బీఆర్ఎస్ హయాంలో ధరణి పేరుతో పేదల జాగాలు కొల్లగొట్టారన్న మంత్రి శ్రీనివాసరెడ్డి ప్రతి గజం స్థలం వెనక్కి తీసుకొచ్చి అర్హులైన వారికే పంచుతామని స్పష్టం చేశారు. ఆదిలాబాద్ జిల్లా జైనథ్ మండలం పూసాయిలో భూభారతి అవగాహన సదస్సుకు మంత్రి సీతక్కతో కలిసి పొంగులేటి పాల్గొన్నారు. పార్ట్ బిలో ఉన్న సుమారు 7 లక్షల ఎకరాల భూములకు కొత్త చట్టం ద్వారా శాశ్వత యాజమాన్య హక్కులు కల్పిస్తామని భరోసా ఇచ్చారు. భూభారతి సదస్సులో మంత్రులు పొంగులేటి శ్రీనివాసరెడ్డి, సీతక్క పక్కనే కాంగ్రెస్ ఆదిలాబాద్ నియోజకవర్గం ఇన్ఛార్జ్ కంది శ్రీనివాసరెడ్డి వేదికపై కూర్చోవడంతో బీజేపీ శ్రేణులు తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. ఏ అధికార పదవి లేని వ్యక్తిని కిందకి దించాలని నినాదాలు చేశారు. అక్కడ ఉన్న కంది అనుచరులు వాగ్వాదానికి దిగడం తోపులాట ఉద్రిక్తతకు దారితీసింది. మంత్రి సీతక్క కల్పించుకొని మంచి కార్యక్రమానికి అందరూ సహకరించాలని కోరడంతో ఆందోళన సద్దుమణిగింది.